Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదమూడో తారీఖు ఫిబ్రవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమయ్యి ఎనభై వంద రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా థర్డ్ క్లాస్ కాయలు వంద నుంచి ప్రారంభమై వంద ఇరవై వంద నలభై రూపాయల వరకు థర్డ్ క్లాస్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు ముప్పై కేజీల బాక్సు వంద నలభై నుంచి ప్రారంభమయ్యి వంద అరవై వంద ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇవాళ టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే వంద ఎనభై నుంచి ప్రారంభమయ్యి రెండు వందలు రెండు వందల పది రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర పలకటం జరిగింది. ఇంకా యాక్షన్ అంతా పూర్తి కాలేదు. యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. ఇప్పటికైతే టాప్ అండ్ టాప్ రెండు వందల ఇరవై రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.